హలో అండి, welcome to flavours of Godavari అండి. ఈరోజు కారం పప్పు చెక్కలు చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తారండి ఫ్రెండ్స్. దానికోసం ముందుగా ఒక కప్పు వరిపిండి తీసుకోవాలి. ఒక గంట ముందే నానబెట్టుకున్న కొంచెం పచ్చిశనగపప్పు కూడానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పిండికి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఆ వాటర్లోనే కొద్దిగా సాల్టు, కొంచెం కారం, ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకొని కొంచెం వాటర్ హీట్ అవనివ్వాలి. చూడండి, ఇలా హీట్ అయిన తర్వాత ఇందులో వరిపిండి వేసుకోవాలండి. దాన్ని చక్కగా ఉండలేకుండా మొత్తం అంతా దగ్గర పడేలా కలుపుకోవాలండి. కారం కారంగా చక్కగా చాలా బాగుంటాయండి, క్రిస్పీ క్రిస్పీగా. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చేసరికి చక్కగా చేసి పెట్టవచ్చండి. చూడండి, ఇలా ఉక్కిన పిండిని తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. మొత్తం అంతా చల్లారి పెట్టుకొని కొంచెం కొంచెం ఉండల్లా చేసుకొని దాన్ని ఎలా అప్పాలా చేయాలండి. చూడండి, పిండి అంతా ఇలా చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేయాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా చేసుకున్న అప్పాలను ఒకటొకటి వేసుకోవాలండి. ఇది పెద్ద పని కూడా కాదండి, అంతా ఇంట్లో ఉండే కొంచెం వరిపిండి ఉంటే సరిపోద్దండి. అన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఈజీగా చక్కగా చేసుకోవచ్చండి. అంతే అండి, రెడీ అయిపోయాయి. ఎంతో టేస్టీగా ఉండే పప్పు చెక్కలు రెడీ అయిపోయాయండి. మీరు ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.